అందరికీ నమస్తే అండి. ప్రధానమంత్రి NarendraModi గారు ఈ భూప్రపంచం మీద ఆయనంతగా ఫోటోగ్రాఫర్లని వాడుకునే శక్తి, వాడుకునే వ్యక్తి శక్తి ఇంకెవరు ఉండరు అని నేను గతంలో ఒకటి రెండు సార్లు కామెంట్ చేసినట్టు గుర్తు. అలాగే మన ఇండియాలో ఆయనన్ని తెలివితేటలు, ఆయనంత ముందు చూపు, ఆయనంత స్నేహబంధం లేదా శత్రుత్వం ఎవరూ మెయింటైన్ చేయలేరు అనేది కూడా ఆయన చూసి నేర్చుకోవచ్చు. అందుకే ఆయన ఆ స్థాయిలో ఉన్నారు, ఆ స్థానంలో ఉన్నారు. ఈ దేశ చరిత్రలో ఎక్కువ కాలం ప్రధానమంత్రిగా పనిచేసిన ఘనత కూడా ఆయన దక్కించుకోబోతున్నారు. ఎందుకంటే ఆయన ముందు చూపని ఎందుకన్నానంటే, యాక్చువల్లీ ఇప్పుడు బీజేపీ అనే పార్టీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో జనసేనతో పొత్తులో ఉంది. వాళ్ళ ప్రధాన శత్రువు వాళ్ళ ముగ్గురు కలిపి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఢీకొంటున్నారు, ఢీ కొడుతున్నారు. సో వీళ్ళు టార్గెట్ చేయాల్సిన పార్టీ అది. కానీ NarendraModi గారు ఫ్యూచర్లో ఏమో జగన్మోహన్ రెడ్డి గారి అవసరం వస్తుందేమో, ఫ్యూచర్లో ఒకవేళ బీజేపీకి ఎన్డీఏకి తక్కువ సీట్లు వస్తాయేమో, ఏపీలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే పవర్ వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఎంపీల బలం ఉంటే కేంద్రంలో మనకు అవసరం కదా, బేషరతుగా ఆయన అయితేనే మద్దతు ఇస్తాడు కదా, వీళ్ళిద్దరినీ నమ్మలేము, వీళ్ళిద్దరూ నన్ను అనవసరంగా పొగుడుతారు తప్ప నా గురించి వీళ్ళకి తెలీదు, నాకు నిజమైన మిత్రుడు ప్యాలెస్లో ఉన్నాడన్న సంగతి వీళ్ళకి తెలీదు అని NarendraModi గారు అనుకున్నారేమో. తన ఫ్రెండ్ని, తన రాజకీయ మిత్రుడిని ఏమీ అనకుండా చాలా జాగ్రత్తగా ఒక్క ఒక్కటంటే ఒకటే పదం వాడారు. అది కూడా జగన్ సర్కార్ అనే పదం వాడారు. ఒకే ఒక్క మాట విమర్శించారు, గత ఐదేళ్లలో మంత్రులు ఈ వైసీపీ నాయకులు అవినీతిలో కూరుకుపోయారని. సాధారణ రొట్ట రొటీన్ పదం అది. సో అంతకు మించి ఇంకొక్క మాట కూడా వైసీపీ ప్రభుత్వాన్ని అనలా. పాపం అక్కడ పక్కన ఇద్దరు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు, చెవులు వాచిపోయేలా చెవిటి పెట్టారు. ఏమైనా NarendraModi గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారేమో, NarendraModi గారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారేమో, దాన్ని దేశవ్యాప్తంగా నేషనల్ మీడియాలు కవర్ చేస్తాయేమో అని. కానీ NarendraModi గారి తెలివితేటలు, ఆంధ్రప్రదేశ్లో ఇండియా కూటమి అనేది లేదు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అనేది లేదు, ఓట్లు లేవు. కానీ ఇండియా కూటమి గురించి ఇక్కడ చెప్తున్నాడు ఈయన మహానుభావుడు. సరే, NarendraModi గారి స్పీచ్ అంటే దేశవ్యాప్తంగా నేషనల్ మీడియా ఫోకస్ చేస్తుంది కాబట్టి ఆయన చెప్పేళ్ళు అనుకోవచ్చు. కానీ మరి అలాంటప్పుడు ఓట్లు లేని ఇండియా కూటమి కోసం పది నిమిషాలు స్పీచ్ చెప్పిన పెద్ద ఆయన ఇక్కడ అధికారంలో ఉంటూ అత్యంత బలంగా ఉంటూ తమ రాజకీయ ప్రత్యర్థిగా ఈ ఎన్నికల్లో ఉన్న వైసీపీని ఎంతసేపు టార్గెట్ చేయాలి, ఎన్ని మాటలు అనాలి, ఆలోచించండి.
కానీ ఏమనలా, చాలా ఆచితూచి చాలా చాకచక్యంగా చాలా జాగ్రత్తగా NarendraModi గారు మాట్లాడారు. అది ఎందుకంటే వీళ్ళతో పొత్తు బలవంతం, ఆయనతో ప్రేమ శాశ్వతం, వీళ్ళతో బంధం తాత్కాలికం. ఒకవేళ వీళ్ళ బంధం ఫెయిల్ అయితే, వీళ్ళ కృత్రిమ బంధం ఇది, కృత్రిమ పెళ్ళి ఇది, కానీ ప్రేమ అక్కడ ఉంది. ఆ ప్రేమ వదిలేసి పాపం కృత్రిమంగా పెళ్లి చేసుకున్నారు, బలవంతంగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. సో ఈ బలవంతపు పెళ్లి ఎన్నాళ్ళు నిలబడుతుందో కానీ తర్వాత కష్టమే. సో మొత్తానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ విలువలకు మించి, వాళ్ళ విలువలు మర్చిపోయి, వాళ్ళ హోదాకు మించి, వాళ్ళ హోదాను మర్చిపోయి, లేదా వాళ్ళు ఒక లక్షలాది మంది జనం తరపున మనం మాట్లాడుతున్నాము, మనం మనం మాట్లాడే అంశాలు లక్షలాది మంది వింటారనేది కూడా మర్చిపోయి కేవలం NarendraModi గారి స్తుతి, NarendraModi గారి నామస్మరణ, NarendraModi గారి చిడతలు భజనలు వాయించడానికి పరిమితమయ్యారు. ఇద్దరికిద్దరు కూడా పోటీ పడ్డారు ఒక రకంగా. అయితే వాళ్ళ శత్రువు ఎవరో వాళ్ళకు తెలుసు, వాళ్ళ శత్రువు బలం ఏంటో వాళ్ళకు తెలుసు, వాళ్ళ శత్రువు బలవంతుల్ని ఢీ కొట్టాలంటే NarendraModi గారి మద్దతు కావాలని తెలుసు కాబట్టి స్తుతించారు అనుకోవచ్చు. వీళ్ళ స్తుతి మీద వీళ్ళ స్తుతి మేరకైనా సరే కనీసం NarendraModi గారు సర్లే వీళ్ళేదో నన్ను పొగిడారు, నాకు బిస్కెట్లు వేశారు, ఆ బిస్కెట్ల కోసమైనా సరే వాళ్ళ రాజకీయ ప్రత్యర్థిని ఒక మాట అందాంలే అనైనా అనలా, కనీసం నామకే వాస్తిగా కూడా విమర్శించాల. అట్లీస్ట్ నాకు కింద పొద్దున నేను పోల్ పోల్ ఒకటి పెట్టా, అసలు NarendraModi గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారా లేదా అని. చాలామంది నామకే వాస్తే అంటారు, ఏదో అనాలి కాబట్టి అంటారు అన్నారు. కనీసం అనాలి కాబట్టి అని కూడా అనలేదు, నామకే వాస్తే కూడా అనలేదు, తమలపాకుతో కూడా కొట్టలా. ఒక చిన్న తల వెంట్రుక, వెంట్రుక ఉంటుంది కదా, వెంట్రుకతో కొట్టారు. నా మామూలుగా కట్ కొట్టాలి అంటే రాడ్డుతో కొట్టచ్చు వైసీపీ ప్రభుత్వాన్ని, లేదా కొట్టాలి అంటే కర్రతో కొట్టచ్చు, లేదు ఫ్రెండ్షిప్ కావాలి కాబట్టి తమలపాకుతో కొట్టచ్చు, కానీ తల వెంట్రుకతో కొట్టారు. అది ఎంత తగులుతుందో మీకు తెలుసు, నాకు తెలుసు. Thank you.